ఈరోజు మాకు ఇంట్లో అందరికీ ఇష్టమైన పూరి చేశాను. పూరి అంటే మా బుడ్డిగాడికి మాత్రం మహా ఇష్టం అన్నమాట. ఎంత ఇష్టంగా తింటాడో. ఇంకా ఆఫ్టర్నూన్ మాత్రం దమ్ బిర్యానీ చేశాను. పెళ్ళైన 10 ఏళ్ళకి బిర్యానీ చేయడం నేర్చుకున్నాను అంటున్నారు మా హస్బెండ్ మాత్రం. పెరుగు కారపూస చేయడానికి నాకైతే ఈవినింగ్ టైంలో టైం కుదిరిందనమాట. ఇక ఈవినింగ్ చేస్తున్నాను. బియ్యపిండి ఇంకా ఉప్పు, కారం, వాము కలిపిన తర్వాత వేడి నూనె కూడా పోసేసి కలిపిన తర్వాత నేనైతే కొంచెం హాట్ వాటర్ పోసేసి కలిపేస్తాను అనమాట. ముద్ద వచ్చిన తర్వాత ఇంకా కారపూస తయారు చేసేసుకుంటాను. నేను ఈ రెసిపీని ఆల్రెడీ ఒకసారి పోస్ట్ చేశాను. నాకు ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఈ రెసిపీ ఎలా తయారు చేస్తారో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అనేసి. సో దానికోసమే పోస్ట్ చేస్తున్నాను. నేను ఈ కారపూసని రెగ్యులర్గా చేస్తుంటాను. పిల్లలు కూడా ఇదే బాగా లైక్ చేస్తూ ఉంటారు. కానీ ఈ రెసిపీ మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అందుకే నేను ఎక్కువగా చేస్తుంటాను, ఇదే ఈజీగా అయిపోతుందని. టీవీ చూస్తూ కాస్త ఆలస్యంగా వచ్చాను పొయ్యి దగ్గరికి. ఎలా మాడిపోయిందో, మాడిపోయిన కారపూస అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.